సో ఈరోజు స్టోరీ ఏంటంటే పిచ్చుక నేర్పిన పాఠం. ఓకేనా? ఒక యువకుడు, యువకుడు అంటే ఎవరు?
మనిషి అంటే స్టూడెంట్.
యువకుడు అంటే ఒక పదహారు సంవత్సరాలు లేదంటే పదహైదు సంవత్సరాల తర్వాత వయసు వచ్చిన పిల్లలు అనమాట. ఓకేనా? సో వాళ్ళని ఏమంటారు? యువకులు అంటారు. ఓకేనా? వాళ్ళు ఏమంటారు? యువకులు అంటారు. సో ఆ యువకుడు ఏం చేశాడంటే ఒక జ్ఞాని దగ్గరకు పోయినాడంట. జ్ఞాని అంటే ఎవరు?
అంటే తెలుగు.
తెలివైన వాడు. ఓకేనా? లేదంటే ఆ ఊరికి పెద్ద కావచ్చు. అట్లా ఒక జ్ఞానవంతుడి దగ్గరికి వెళ్ళి ఏం చేశాడంటే, అయ్యా నాకు ఈ ఊర్లో పని దొరకడం లేదు, ఓకేనా, ఇక్కడ నాకు అసలు ఆదాయానికి ఏ మార్గం లేదు, అంటే ఏం పని చేసుకోవాలో కూడా నాకు ఇక్కడ ఏమీ తెలియదు, కాబట్టి నేను దూరంలో ఉన్న నగరానికి, నగరం అంటే ఏంటి, సిటీకి, సిటీకి వెళ్ళి నేను ఉద్యోగం చేసుకుంటాను, అందుకోసం నేను ఈ రోజే బయలుదేరి వెళ్తున్నాను, ఈరోజే బయలుదేరి వెళ్తున్నాను, కాబట్టి నాకు అక్కడ మంచి జాబ్ దొరికి నేను బాగా సెటిల్ అయ్యేలాగా నన్ను ఆశీర్వదించు అని చెప్పేసి ఆయన కాళ్ళకు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటాడు అనమాట.
బయలుదేరుతున్నాను. వెళ్తున్నాను.
సో అప్పుడు ఆ జ్ఞాని ఏం చేస్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు, నీకు అంత మంచిగా జరగాలి, ఓకేనా, నువ్వు బాగుండాలి, నీకు మంచి జాబ్ దొరికి నువ్వు మంచిగా సంపాదించుకునేటట్టుగా జరగాలి అని చెప్పేసి ఆయనని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి పంపిస్తాడు అనమాట. ఓకేనా? కొన్ని రోజులు అయిన తర్వాత ఏం చేస్తాడంటే ఆ జ్ఞాని ఆ ఊర్లో పోతూ ఉంటే ఆ యువకుడు మళ్ళీ ఆయన కళ్ళకు కనిపిస్తాడు. కనిపించినప్పుడు ఆయనకు గుర్తొచ్చి ఆయన ఏం చేస్తాడంటే అతని దగ్గరికి వెళ్ళి, బాబు నువ్వు వేరే సిటీకి వెళ్తా అని చెప్పావు కదా జాబ్ కోసము, మరి ఏంటి ఇక్కడికి ఇక్కడే ఉన్నావు, నువ్వు పోలేదా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, నేను వెళ్తూ ఉన్నాను, వెళ్తూ ఉంటే ఆ కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక చెట్టు నీడలో కూర్చున్నాను, కాసేపు కూర్చుందాం అని చెప్పేసి కూర్చుంటే నాకు కళ్ళకి అక్కడ ఒక దృశ్యం కనిపించింది. అదేంటంటే ఒక పిట్ట ఉంది. ఏముంది?
పిట్ట.
ఆ పిట్టకి ఏమైందంటే కాలు విరిగిపోయింది అనమాట. ఏమైంది?
కాలు ఇరిగిపోయింది.
ఆ కాలు విరిగిపోయింది. అది నడవడానికి కష్టమయ్యి అక్కడి నుంచి కదలలేక నొప్పికి ఆకలికి బాధపడతా విలవిల్లాడుతూ ఉండడం చూసిన. అప్పుడు దాన్ని చూసి నాకు బాధేసింది. ఎందు ఎందుకని బాధేసింది అంటే, అయ్యో ఇది నడవలేకుంది, ఎగరలేకుంది కదా, దీని అంతటా ఇది సొంతంగా ఎట్లా సంపాదించుకొని తింటది, దీనికి చేత కాదు కదా, ఎట్లా సంపాదించుకొని తింటది, ఎట్లా ఫుడ్ తింటది, అసలు ఇది బతుకుతుందా బతకదా అని అనుకుంటూ చూస్తా ఉన్నా. అంతలోపే ఏం జరిగింది అంటే ఇంకొక పక్షి వచ్చిందనమాట. వచ్చి ఆ కాలు విరిగిన పక్షి దగ్గర వాలి దానికి ఫుడ్ పెట్టింది. ఓకేనా? నోట్లో తీసుకుని వచ్చి పక్షులు నోట్లో పెడతాయి కదా, సో అట్లా ఫుడ్ పెట్టింది అనమాట.
ఎస్ టీచర్.
అది చూడగానే ఈయనకేమనిపించిందంటే, అసలు కాలు విరిగి ఎలాంటి ఆధారం లేని పక్షికి ఆహారం దొరికేటట్టు దేవుడు ఏదో ఒకటి చేసినాడు కదా, ఏదో ఒకటి సమకూర్చినాడు కదా, మరి నాకెందుకు సమకూర్చడు అని చెప్పేసి ఆ సిటీకి వెళ్ళే ప్రయాణం మానుకొని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసిన అని చెప్తాడు.
ఓకేనా, నాకు కూడా మన ఊర్లోనే ఏదో ఒకటి సమకూరుస్తాడులే అని చెప్పేసి ఆ ప్రయాణం అనుకుని నేను మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసిన. అంటే మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే ఏం చేయలేదు, మళ్ళీ ఇంకా వెతుకుతూనే ఉన్నాడు అనమాట. అలా చెప్పినప్పుడు అంతా విని ఆ జ్ఞాని ఏమన్నాడంటే, నాయనా నువ్వెందుకు ఆ కాలు విరిగిపోయిన పిచ్చుకలాగా ఉండడానికి ట్రై చేస్తున్నావు అంటే, ఆ కాలు విరిగిపోయిన పిచ్చుక అది ఏమీ చేయలేక కదా ఇంకొక దాని నుంచి హెల్ప్ తీసుకుంది, నువ్వు దానిలాగా ఉండడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావు? ఏదైతే ఇంకొక పిచ్చుక ఉందో ఆ పిచ్చుక ఏం చేసింది, దానికోసం ఫుడ్ అది సంపాదించుకొని మళ్ళీ కాలు విరిగిన దానికి హెల్ప్ చేయడానికి వచ్చింది కదా, దానికి కూడా ఫుడ్ పెట్టడానికి వచ్చింది కదా, మరి దానిలాగా ఉండాలని నువ్వు ఎందుకు ఆలోచించడం లేదు అని అడిగాడు అనమాట.
కాదు తీసుకున్నా.
అప్పుడు ఏమైందంటే ఆయనకి జ్ఞానోదయం అయింది. అయ్యో తప్పు చేశానే అని ఆయనకు అనిపించింది అనమాట. సో అనిపించి ఏం చేశాడంటే, ఇతరుల శ్రమతో బతకడం చాలా హీనమైన పని. అంటే ఇంకొకళ్ళు కష్టపడి అది తెచ్చి మనకు పెడుతుంటే ఓకేనా, మనం ప్రశాంతంగా కూర్చోవడం. వింటున్నావా? ఏం విన్నావు? ఏం విన్నావు? ఏం చెప్పినా చెప్పు. చెప్పు. ఇప్పుడు దాకా చెప్పినాను కదా, ఈ లాస్ట్ ఏం చెప్పినా ఏం విన్నావు?
కాలు విరిగిన
అందుకే డిస్ట్రాక్ట్ అవ్వకూడదు చెప్పేటప్పుడు, ఫస్ట్ వినాలా, అర్థమైందా? సిట్ రైట్.
సిట్రాయి కూర్చుని
ఇప్పుడు విను, అర్థమైందా? ఇతరుల శ్రమతో, ఇతరుల శ్రమతో అంటే ఒకరు మన కోసం కష్టపడి అది తెచ్చి మనకు పెడతా ఉంటే వాళ్ళ మీద పడి బతకడం అనేది చాలా హీనమైన పని అని ఆయనకు అర్థం చేసుకొని ఆయన ఏం చేశాడంటే ఆయన సొంతంగా కష్టపడి పని చేయడం అనేది మొదలు పెట్టాడు అనమాట.
పని.
అట్లా పని చేస్తూ తను సంపాదించిన డబ్బులతో తన కోసం పెట్టుకుంటూ, అలాగే ఇందాక కాలు విరిగిన పిచ్చుక ఉంది కదా, అంటే అది ఎలా ఉంది, అవసరంలో ఉంది కదా, అది చేయలేని పరిస్థితిలో ఉంది కదా, సంపాదించుకోలేని పరిస్థితిలో ఉంది కదా. అలాంటి వాళ్ళకి అంటే ఎవరైతే అవసరంలో ఉంటారో వాళ్ళకి అంత కాకపోయినా కూడా మనకి ఎంతైతే చేతవుతుందో అంత హెల్ప్ చేయడం అనేది మొదలు పెట్టాడు అనమాట. అట్లా చేసినప్పుడే ఆ మనిషి జీవితానికి ఏమొస్తుంది, సార్థకత. అంటే ఆయన నిజమైన మనిషిగా ఉంటాడు. మనమైనా సరే ఓకేనా, ఎప్పుడూ మనం ఒకరి మీద ఆధారపడకుండా మనంతట మనం సంపాదించుకుంటూ ఓకేనా, దాంట్లోనే ఎవరైతే నిజంగా చెయ్యలేని పరిస్థితుల్లో ఉన్నారో, చేయలేని పరిస్థితుల్లో అంటే వాళ్ళకి అంత బాగుండి కూడా సంపాదించకుండా కామ్గా కూర్చున్న వాళ్ళు కాదు ఓకేనా, వాళ్ళకి నిజంగా కష్టంలో ఉండి కష్టాలు పడే పరిస్థితిలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి, మన వంతు మనం సహాయం చేయాలి.
సహాయం చేయాలి.
అలా చేసినప్పుడు మనం ఏమవుతాం, మనుషులం అవుతాం. లేకపోతే
ఆ,
లేకపోతే ఏమవుతాం?
కుక్క కుక్కతో సమానం అని కొంతమంది.
కుక్కతో సమానం అని అంటారు. కానీ కుక్క ఎంత మంచిది తెలుసా? ఉమ్ అది మనుషుల కంటే చాలా విశ్వాసం ఉంటది, అది చాలా హెల్ప్ చేస్తది. జంతువులు పక్షులు కూడా ఏమవుతాయంటే ఏం చేస్తాయి?
మనుషుల
చాలా హెల్ప్ చేస్తాయి కదా. ఉమ్ కాబట్టి మనల్ని వాటితో పోల్చుకోకూడదు. అర్థమైందా? హెల్ప్ చేయని వాళ్ళు వేస్ట్ అంతే, అట్లనే అనుకోవాలి.
బెస్ట్.
కుక్కతో సమానం, కోతితో సమానం అని చెప్పకూడదు. ఎందుకు చెప్పు? అవే హెల్ప్ చేస్తాయి ఇంకా నిజానికి కష్టంలో ఉన్నప్పుడు. మీకు ఒక విషయం తెలుసా? మా ఇంట్లో ఒక కోడి ఉన్నది. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక కోడి ఉన్నింది. ఆ కోడికి ఏమైందంటే ఒక నాలుగు పిల్లలు పుట్టినాయి. నాలుగు పిల్లలు పుట్టినప్పుడు దానికి ఎందుకు కాళ్ళు చచ్చి పడిపోయి అది చచ్చిపోయింది కోడి. అది అంటే ఒక రోజుకే చచ్చిపోలేదు, ఇంట్లో ఉండింది. దాని చుట్టూ ఆ పిల్లలు అలాగే ఉన్నాయి పాపము. అది నడచలేక నడచలేక అలాగే ఉండి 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 చచ్చిపోయింది అనమాట ఒక టూ త్రీ డేస్కి. అది బా అది అక్కడే ఉన్నంత వరకు ఆ పిల్లలు దాని చుట్టూరే దాని రెక్కల కింద కూర్చొని ఉండేవి. ఓకేనా? అది చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తున్నాయి అవి? ఇంకా అరుస్తా తిరుగుతూ ఉంటాయి కదా. మరి చిన్న పిల్లలు రెండు రోజులు అయింది పుట్టి అంతే. రెండు రోజులు అయింది పుట్టి, అంతలో దానికి సిక్నెస్ వచ్చింది, అది చచ్చిపోయింది. ఒక మూడు రోజులకు చచ్చిపోయింది. మొత్తం ఐదు రోజుల పిల్లలు అనమాట. అవి ఎట్లా పోవాలో ఏం చేయాలో తెలియదు కదా, బాగా అరుస్తా ఉన్నాయి. అదే టైంలో ఏమైందంటే ఇంకొక కోడి ఇంట్లో గుడ్డు పెట్టి ఉండింది. ఆ గుడ్లు పెట్టి పొదిగి కూర్చుంటది కదా పిల్లలు చేయడానికి, కూర్చొని ఉంది. అది మొత్తం చూస్తా ఉన్నది రోజు. చూస్తా ఉన్న తర్వాత ఆ పిల్లలు అరుస్తా ఉంటే ఆ కోడి ఏం చేసింది తెలుసా? రోజు దిగి వచ్చి ఒక గంట ఆ పిల్లల్ని ఆ ఇంట్లోనే చుట్టూ తిప్పేసుకొని వాటిని అక్కడ బియ్యం వేస్తాం కదా, ఆ బియ్యం వాటికి తినిపించి అవి తిని అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ గుడ్ల మీద కూర్చునేది. ప్రతిరోజు అట్లనే చేసి దానికి పిల్లలు పుట్టిన తర్వాత ఇరవై ఒక్క రోజులకి గుడ్లు పగిలి పిల్లలు వస్తాయి కదా, ఆ పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలతో పాటు ఈ పిల్లల్ని కూడా పెంచుకుంది అది. సీరియస్లీ మా ఇంట్లోనే జరిగింది అది.
తెలుసు మాకు చూసిన.
అది చూసి నేను షాక్. అంటే అసలు పక్షులకి ఎంత తెలివి ఉంటుంది, అది కూడా కోళ్ళకి అంత తెలివి ఉంటుంది మనం అనుకుంటామా? ఎంత జాలి చూపించింది కదా అది, దాని పిల్లల్లాగా పెంచుకుంది.
దానికి ఉండేది ఎంత చిన్న బ్రెయిన్, మళ్ళీ తలకాయ చిన్నది ఉంటే బ్రెయిన్ పెద్దది.
ఆ కోడి మెదడు అంటారు, పనికిరాదు చిన్నది అని. అది అంత జాలి చూపించినప్పుడు ఒక అనాథ పిల్లల మీద ఇంకా మనుషులమైన మనం, ఇంత జ్ఞానం ఉన్న మనం ఎంత ఆలోచించాలి వేరే వాళ్ళ గురించి కదా. కాబట్టి ఎప్పుడు ఎలా ఉండకూడదు? సెల్ఫిష్ గా ఉండకూడదు.
సెల్ఫిష్.
అర్థమైందా? ఆ, ఇది నేర్చుకున్నారా ఈరోజు?
టీచర్.
ఆ, ఒట్టి వినడం కాదు, లైఫ్ లో ఏం చేయాలి? ఫాలో అవ్వాలి.
టీచర్
అప్పుడే మనం ఏమవుతాం?
మనుషులు.
మనుషులం అవుతాం. అర్థమైందా? ఆ, చాలు ఈరోజుకి.